సమతుల్య ఆహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారని బేల పిహెచ్సి వైద్యాధికారి కృష్ణవంశీ, ఐసిడిఎస్ సూపర్వైజర్ సుజాత తెలిపారు. బేల మండల కేంద్రంలోని రామాలయంలో పోషణ అభియాన్ పైన శుక్రవారం నిర్వహించిన అవగాహన సదస్సుకు వారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వివిధ పాఠశాలల నుండి వచ్చిన విద్యార్థినులకు పోషణ్ అభియాన్పై అవగాహన కల్పించారు. సమతుల్య ఆహారం తీసుకోవడం వల్ల భవిష్యత్తులో రోగాల బారిన పడకుండా ఉంటారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఐసిడిఎస్ ప్రాజెక్టు ద్వారా గర్భిణులు, బాలింతలకు మంచి పోషకాలతో కూడిన ఆహార పదార్థాలు అందిస్తుందని, దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం అంగన్వాడీ టీచర్లు ఏర్పాటు చేసిన వివిధ రకాల వంటకాలను రుచి చూశారు.
ఈ సెప్టెంబర్ మంత్ సంబంధించి ఈ నెల మొత్తం పోషణ్ అభియాన్ ఐసిడిఎస్ వారు నిర్వహిస్తున్న ఈ పోషణ్ మహా అభియాన్లో భాగంగా ఈరోజు మనం బేల మండల కేంద్రంలో ఈ అవగాహన కార్యక్రమం అనేది అంగన్వాడీస్ అండ్ ఆశాస్ ప్లస్ అలాగే స్కూల్ పిల్లలతో కలిసి ఇక్కడ మీటింగ్ అనేది పెట్టుకోవడం జరిగింది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ పోషణ్ మహా అభియాన్లో భాగంగా మనం ఈ పిల్లలకి ఈ చైల్డ్ ఏజ్ నుంచి పూబర్టీ ఏజ్ వచ్చేంత లోపల ఈ సమతుల్య ఆహారం వల్ల వాళ్ళు ఏ విధంగానైతే అనీమియా అనేది కరెక్షన్ చేసుకోగలుగుతారో, అలాగే మనకు బాడీకి కావాల్సిన అన్ని విటమిన్స్ కానీ మినరల్స్ కానీ మనము ఆకుకూరలు అలాగే పప్పు దినుసులు ప్లస్ పిండి పదార్థాలు కానీ ఇట్లాంటి ఏ పదార్థాలు తీసుకుంటే వాళ్ళకు ఎదుగుదలకు దోహదం పడుతుందో వాటి గురించి ఈరోజు అవగాహన కార్యక్రమం అనేది నిర్వహించడం పడుతుంది.
మనం పోషణ మాసము 1 సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు జరుపుకోవడం జరుగుతుంది. ఈ పోషణ మాసంలో భాగంగా కిషోర బాలికలకు వాళ్ళు ఏ విధమైన ఆరోగ్యంగా ఉండాలి, కిషోర బాలికలకు పోషకాహారం గురించి మరియు వాళ్ళు ఆరోగ్యకి ఏమైనా సమస్యలు వస్తే వాటి గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా నేటి కిషోర బాలికలే రేపటి తల్లులు కాబట్టి ఫస్ట్ కిషోర బాలికల పైన ఫోకస్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళు ఈరోజు ఆరోగ్యంగా ఉంటేనే రేపు తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి.